ఉండదు, ఓన్లీ సెకండ్ హాఫ్ లో స్టోరీ ఉండదు, ఓన్లీ ఇంకా ఎలివేషన్స్ ఇంకా సాంగ్స్ అవే ఉంటాయి అనమాట. So but first half interval bang అయితే అసలు మైండ్ నుంచి పోవట్లే, అది బెస్ట్ బ్యాంగ్ రీసెంట్ టైమ్స్ లో బాగుంది.
అంటే పుష్ప బాగుందా ఓజీ బాగుందంటే ఏం చెప్తారు?
ఇంకా అలాంటివి కంపేర్ చేయలేము. బట్ ఇంకా ఇన్ టర్మ్స్ ఆఫ్ స్టోరీ అయితే తీయడం వైజ్ అయితే పుష్పనే బాగుంది. O G is a good film, but second half లో కొంచెం తక్కువైంది. సెకండ్ అండ్ ఎండింగ్ కొంచెం లూసిఫర్ ఎండింగ్ లాగా అనిపించింది, గాడ్ ఫాదర్ ఎండింగ్ లాగా. బట్ ఓన్లీ ఫ్యాన్స్కి అయితే చాలా బాగుంటుంది. But other than fans family ఆడియన్స్కి రేటింగ్ అంటే మేబీ త్రీ ఇస్తాను, only for Thaman and first half అంతే.
అవునా? మ్యూజిక్ అయితే బాగా నచ్చిందా మీకు?
మ్యూజిక్ అయితే అసలు పీక్, అసలు మీకు గూస్ బంప్స్ వస్తాయి అనమాట కొన్ని కొన్ని సీన్స్ లో. తమన్ అయితే మొత్తం చింపేశాడు అసలు, మూవీ హైలైట్ తమన్.
మేడం మేడం ఒకటి ఫైనల్లో ఎలా అనిపించింది మేడం ఓజీ ఎలా ఉంది?
ఓజీ బాగుంది.
ఆ.
ఆ, ఇంకా first half is good, second half is very average. అంటే నార్మల్ ప్రతి సినిమాలో చూసినట్టే ఉంది.
అంటే కొత్తగా ఏమి లేదా సెకండ్ హాఫ్లో?
సెకండ్ హాఫ్ లో ఏం లేదు, జస్ట్ పవర్ స్టార్ లుక్స్ అయితే చాలా బాగున్నాయి. కొన్ని కొన్నిసార్లు power star entry and scenes చూస్తుంటే మాత్రం గూస్ బంప్స్ వస్తాయి.
అంటే కంటెంట్ పైన అదే ఎలివేషన్స్ పైన కాన్సన్ట్రేషన్, స్టోరీ పైన పెట్టలేదా సుజిత్?
సో సినిమా బ్లాక్ బస్టర్ అంటున్నారు కదా,
క్లైమాక్స్ ఎలా ఇచ్చాడు? క్లైమాక్స్ హై ఇచ్చాడా?
బాగానే ఉంది.
చూడొచ్చు. I'm not a big fan of Pawan, but ఈ సినిమా చూసాక I'm big big fan of Pawan. Thank you.
Kalyan గారి లుక్స్ ఎట్లా ఉన్నాయి?
క్రేజీ ఉంది అసలు, ఆ కత్తితో ఫైట్స్ కానీ ఎంట్రీ కానీ అవసరం. That's good. Thank you.
మన తమన్ గారి బీజిఎం కావచ్చు,
B G M చెప్పాను కదా, అరుస్తూనే ఉన్నాం ఆ బీజిఎంతో ఎంట్రీతోని అన్నీ లైక్ ఫుల్ ప్యాక్.
మరి ఇంతకుముందు సినిమాలతోని ట్రోల్ చేసిన వాళ్ళకి ఏం చెప్తారు?
ట్రోలర్స్ ఎలానో చేస్తారు బ్రో, బాగున్నా బాగాలేకున్నా, బట్ మూవీ చూసిన వాళ్ళకి రివ్యూ వాళ్ళకి తెలుస్తుంది.
వన్ వర్డ్ లో చెప్పాలంటే ఏం చెప్తారు?
Power come back.